హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇట్లా చిన్న మిషన్ కానీ పెద్ద మిషన్ కానీ మనకు సైడ్ పాదం లేదు అని అన్నప్పుడు పైపింగ్ ఎలా వేయాలనో మీరు టెన్షన్ పడుతున్నారా? నేను ఇప్పుడు వేసినట్టు నార్మల్గా ఒక 1 ఇంచ్ విడ్త్తోని మనం క్రాస్ పీస్ కట్ చేసుకొని మామూలుగా నార్మల్గా మనం మిషన్ పైన పైపింగ్ థ్రెడ్ లేకపోతే నార్మల్గా ఎలా అయితే కుట్టుకుంటామో అదే విధంగా ఒక స్టిచ్ అయితే వేసేసుకొని ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు అందులో థ్రెడ్ పెట్టేసి చూడండి, ఆ ఫోల్డింగ్ రెండింటి మధ్యలో ఆ ఖర్చు లోపలికి వెళ్ళాలి. వన్ సైడ్ అయితే కుట్టి పెట్టుకున్నాం కదా, అది అటు సైడ్ వెళ్తుందండి. అలా స్టిచ్ వేసుకున్నారు అనుకోండి పర్ఫెక్ట్గా వస్తుంది పైపింగు. కొంచెం ఇబ్బంది పడుకుంటూ వేసిండ్రు అనుకోండి, 2-3 సార్లు వేస్తుంటే పర్ఫెక్ట్గా అయిపోతారు. స్టార్టింగ్ అయితే కొంచెం ఇబ్బంది పడతారు. దాంట్లో మధ్యలో పైపింగ్ థ్రెడ్ అందులో పెట్టుకుంటూ నార్మల్ కొంచెం ఇట్లా స్ట్రైట్గా సాప్ అనుకుంటూ క్లాత్ వేసేస్తే పర్ఫెక్ట్గా వస్తుందండి. సైడ్ పాదంతోనైతే ఏ విధంగా వేస్తామో అదే విధంగా వస్తుంది. చూడండి ఎంత నీట్గా వస్తుందో. మీకు ఇట్లాంటి టిప్స్, చిన్న చిన్న టిప్స్ కానీ మీకు కటింగ్లో కానీ స్టిచ్చింగ్లో కానీ ఏమైనా డౌట్స్ ఉంటే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను పెట్టే వీడియోలో మీకు నచ్చినట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా స్కిప్ చేయకుండా చూసుకోండి. ఓకే అండి, thank you.